Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఒక view point ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆ వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే చూడండి, మొత్తం ఇది అప్పు, మొత్తం కొండ మీదకి అలాగా వెళ్తూ ఉండాలి. అది జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఫ్రెండ్స్, ఈ వే అనేది ఎలా అనేది చెప్తాను. పార్వతీపురం మన్యం జిల్లా, మనం పార్వతీపురం మన్యం జిల్లా అనేసరికి ముందుగా మనకి పాలకొండ, పాలకొండ వచ్చినట్టయితే సీతంపేట వే ఉంటుంది. సీతంపేట వస్తూ ఉన్న రోడ్డు మధ్యలో కుసిం జంక్షన్ అనేటువంటి ఒక జంక్షన్ ఉంటుంది. ఎవరికి అడిగినా చెప్తారు. ఆ జంక్షన్ నుండి అలాగ అదే డైరెక్ట్ వే, మరి ఇంకెక్కడ చూడనవసరం లేదు. సింగిల్ వే ఉంది, మరి ఇంకెక్కడ మనం ఎటు వెళ్ళనవసరం లేదు. ఆ జంక్షన్ నుండి నేరుగా శంభం అనేటువంటి గ్రామానికి వచ్చేయాలి. ఆ శంభం నుంచి పైకి రావాలి. పైకి వచ్చిన తర్వాత మరి ఇంకా ఎక్కడ మనం తిరిగి చూడకుండా స్ట్రైట్గా రోడ్ ఎలా ఉంటే అలాగ వెళ్ళిపోవడమే. అదే view point వే అనమాట ఫ్రెండ్స్. అలా చూస్తూ ఉండండి, చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే శంభం. ఇక్కడ నుండే మనం కొండ ఎక్కాల్సి ఉంటుంది ఆ వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే. మీరు శంభం వస్తేనే వ్యూ పాయింట్కు వచ్చినట్టు. ఇక్కడ ఒక స్కూల్ ఉంది ఫ్రెండ్స్, అలా చూస్తాను ఫ్రెండ్స్, అన్ని చూపిస్తాం
ఇలాగే ఇలా టర్నింగ్ తీసుకోవాలి.
ఫ్రెండ్స్. చూసారా, ఇదే శంభం. ఈ శంభం వస్తే మనం aadali view point వచ్చినట్టే. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మీరు ఇకపై మొత్తం అప్పే ఎక్కాలి. అలా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీరు వ్యూ పాయింట్కి వచ్చేటప్పుడు పెట్రోల్ అయిపోయినా భయపడిన అవసరం లేదు. ఇక్కడ ఆడల గ్రామానికి సంబంధించినటువంటి మా వాళ్ళే ఒక షాప్ పెట్టారు. ఇక్కడ పెట్రోల్ కూడా దొరుకుతుంది, ఆ భయం ఏంటి లేదు. అయితే కొద్ది రోజులు పోతే ఇది ఓపెన్ అయిపోయిన తర్వాత, view point ఓపెన్ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా దొరుకుతుంది, భయపడిన అవసరం లేదు. ప్రస్తుతానికైతే ఏమీ దొరకదు. చూడడానికి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా తినడానికి తెచ్చుకోవాలి. ఇక్కడైతే మా వాళ్ళే షాప్ పెట్టారు. పెట్రోల్ అయిపోయినా పర్వాలేదు, అలానే తక్కువ పెట్రోల్తోనే రావడం మంచిది కాదు, కానీ అంటే దొరుకుతుంది అని చెప్తున్నా. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఒక స్మాల్ షాప్ మా వాళ్ళది.
ఫ్రెండ్స్, మేమైతే పూర్తిగా ఆ view point దగ్గరకు వచ్చాం. ఫ్రెండ్స్, ఈ వ్యూ పాయింట్ని ఏమంటారంటే aadali view point అంటారు అనమాట. అయితే aadali view point అని ఎందుకంటారంటే ఇక్కడ ఆడలి అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పేరే అలాగా aadali view point అని పెట్టారు. ఆ గ్రామము ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తాం. అయితే ఫ్రెండ్స్, నిజంగా ఇది చాలా ఎత్తైనటువంటి ప్లేసు. అయితే వీడియోలో మీకు అంత కనపడకపోవచ్చు, కానీ మీరు అలా చూస్తూ ఉండండి, అన్నీ చూపిస్తాం. మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా మా వీడియోని ఫాలో అవ్వండి. అలా చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. చాలా అద్భుతమైనటువంటి ప్లేస్ ఈ గిరిజన ప్రాంతంలో, మా గిరిజన ప్రాంతంలో ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్లేస్. ఇలాంటి అందమైన ప్లేస్గా తీర్చిదిద్దారని మేము అనుకోలేదు. ఈ రోజుకైతే ఇంకా పూర్తి అవ్వలేదు, పూర్తి అయితే ఇంకా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రదేశము ఉండడం ఒక ఎత్తు అయితే, ఈ కింద ఒక విలేజ్ ఉంది, చూపిస్తాను చూడండి. ఇటు కొండలు అటు కొండలు, ఆ కొండ మధ్యన ఎత్తైనటువంటి దీంట్లో ఒక విలేజ్ ఉంది ఫ్రెండ్స్. నిజంగా వాళ్ళు ఎలా జీవిస్తున్నారా ఏంటి అనేది, అదే మా గిరిజన ప్రాంతంలో ఎక్కడైనా జీవిస్తారు, కానీ ఇలాంటి ప్రదేశంలో కూడా జీవిస్తున్నారంటే ఆశ్చర్యంగానే ఉంది. కానీ తప్పదు, జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే కొండను నమ్ముకున్నటువంటి అందరు కాబట్టి, వ్యక్తులందరూ కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, చాలా అనుకోవచ్చు view point అంటే ఏంటా ఏంటి ఏంటి అని. మీరు ఒకసారి వెళ్ళి అయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రిజర్వేర్ కూడా ఉంది. సాయంత్రం అయితే చాలా రిజర్వేర్ వల్ల చాలా విలేజ్లు ఉంటాయి కింద. ఆ విలేజ్లన్నీ ఇప్పుడు వేరే ప్రాంతానికి తరలించారు. ఒక్క విలేజ్ కూడా లేదనమాట. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదే aadali view point. Friends, ఈ వ్యూ పాయింట్కి ఆడలి అని పెట్టారు కదా, ఆ విలేజ్ కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. అలా చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇది ఓపెన్ అవ్వలేదు ఈ నెల.
ఇంకా ఇరవై ఎనిమిది నెల ఓపెన్ చేస్తారు శుక్రవారం.
ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి వ్యూ వ్యూ పాయింట్కి ఈయన చూసుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికైతే మనకి ఒక సిక్స్ థౌజండ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అన్నీ రెడీ చేసి ఉన్నాయి. ఇక్కడ ఎవరు లేకపోతే గందరగోళంగా ఎవరు వచ్చి ఏదైనా చేస్తారనేసి ఆయనకి నియమించారు. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కదా, మొత్తం ఏడు సీసీ కెమెరాలు ఉన్నాయి.
మొత్తం ఉన్నాయి ఏడు ఎస్ఎస్ కెమెరాలు.
నిజంగా మాకైతే అదృష్టంగానే ఉంది, అదృష్టంగా భావిస్తున్నాం మా గిరిజన ప్రాంతంలో ఇలా చక్కనైనటువంటి view point ఉండడం. అయితే ఈయన అంటున్నారు, నేను ఉంటున్నానండి ఇక్కడ, ఎవరైనా వచ్చి ఇబ్బంది అంటే ఇబ్బంది అంటే కాదు, ఇక్కడ ఉన్నటువంటి చూడండి ఇలాగా చక్కగా గార్డెన్ వేసారు చూడండి, చూపిస్తున్నాం. అలాంటి పువ్వులు ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా నాశనం చేసేటువంటి అందరూ ఒకరు ఉండరు కదా, అంతే కదా, నాశనం చేసేస్తారని ఆయన అంటున్నారు. తర్వాత కొత్త బిల్డింగ్లు కూడా పెట్టారు. కొంతమందికి ఏంటంటే నచ్చకపోవచ్చు, అంటే ఇలాంటి ప్రదేశం మీద ఉండడమా లేకపోతే ఇంకోటి ఇంకోటి అని పాడు చేయడానికి కూడా కొంతమంది ఉంటారు. మ్యాక్సిమం ఎవరు ఉండరు కానీ ఏమో అందరు మనుషులు ఒకరు ఉండరు, అంతేనా?
అవును.
అయితే ప్రస్తుతానికి అయితే ఇరవై ఏడు ఓపెనింగ్ అవుతుంది, అంతేనా? పూర్తి అయిపోయినట్టు. ఇంకేమైనా ఉన్నాయా? పూర్తి
ఇంకా ఉన్నాయి పైన ఉన్నాయి. సమ్మర్లో చేస్తారు.
సమ్మర్, ఆహా, ఇంకా పైన కదా guest house వస్తాయి ఇంకా.
ఇంకా ఇటు బిల్డింగ్లో ఒకటి guest house, guest house canteen building ఒకటి, తర్వాత స్విమ్మింగ్ పూల్ అంటే ఒక ఊరికి వస్తుంది.
ఆహా. ఇంకా ఫ్రెండ్స్ మా మన చెప్తున్నాడు ఏంటంటే పైన ఇంకా స్విమ్మింగ్ పూల్, తర్వాత క్యాంటీన్. ఎందుకంటే ఇది ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమి ఉండవు, అందుకోసమే క్యాంటీన్ కదా, క్యాంటీన్ పెట్టడానికి మన ఐటీడీఏ మా ఐటీడీఏ ఉండడం మాకైతే అదృష్టంగానే భావిస్తున్నాం.
అవన్నీ అరేంజ్. అదృష్టం.
ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో చాలామంది అన్ఎంప్లాయిడ్స్గా ఉంటారు. ఇది రావడం కొంతమందికి ఉపాధి కదా మనకైతే. అయితే మా వాళ్ళు కూడాను మాకే వస్తే బాగుందని ఆశిస్తున్నారు. ప్రస్తుతానికి అయితే మనం పని చేస్తున్నాం. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు. వాళ్ళ ప్లేస్లో ఉన్నటువంటి ఇది ఆ ప్లేస్లో కట్టారు కాబట్టి మాకు ఇస్తే బాగుంటుంది అని ఆలోచన కూడా చేస్తున్నారు, అంతేనా? తప్పులేదు, ఎందుకంటే మనము పండ్ల మీద నివసిస్తాం కాబట్టి అదే నమ్ముకుంటాం.
అవి బాగా డెవలప్ చేయడం మన అదృష్టం. Okay, thank you thank you
sir.
ఇదే ఫ్రెండ్స్ ఆడలే ఆ వ్యూ పాయింట్కి పేరు పెట్టారు కదా. అయితే ఇక్కడ మాకు మా తమ్ముడు కనిపించాడు. తమ్ముడు, ఇక్కడ ఎన్ని హౌస్లు ఉంటాయి, ఎన్ని ఇళ్ళు ఉంటాయి? ఇక్కడ యాభై యాభై ఉంటాయి ఫ్రెండ్స్ మా ఆడలి గ్రామంలో. ఒకప్పుడు ఆడలి అంటే ఎక్కడో అని అనుకునేవారు, ఇప్పుడు view point రావడం మరి ఇంక చెప్పక్కర్లేదు, ప్రపంచం మొత్తానికి తెలుసు అనమాట. అది మా అదృష్టమే. గుడి కూడా ఉంది, గుడి కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా డౌను. మీరు వచ్చేటప్పుడు మీ బైక్ కానీ మీ ఏవైనా సరే కొద్దిగా బ్రేకులు కండిషన్ చూసుకొని రావాలి, ఎందుకంటే చాలా డౌన్ ఫ్రెండ్స్ కింద కిందకి వెళ్ళేంత వరకు. ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి friends. Thank you for watching friends.